హాయ్ అండి అందరికీ. ఈరోజు నా రెసిపీ వచ్చేసి పరమన్నం అండి. ప్రతి పండక్కి పాలు పొంగించుకొని మనం పరమాన్నం చేసుకుంటాం కదండి. నేనైతే ఎలా చేస్తానో మీకు చూపించబోతున్నాను. ఇందుకోసం అయితే ఒక కప్పు బియ్యం కడిగేసి పక్కన పెట్టేసాను. ఇప్పుడు ఇత్తడి గిన్నెనైతే పసుపు గంధం బొట్లు పెట్టేసుకొని ఇప్పుడు ఒక కప్పు బియ్యానికి ఐదు కప్పులు పాలు, రెండున్నర కప్పులు నీళ్ళు పోసుకొని పొంగి పొంగాక ఇప్పుడు బియ్యం అయితే ఈ పాలల్లో వేస్తున్నాను. వేసేసి మెత్తగా కొత్త బియ్యం అయితే తీసుకున్నానండి నేను. మెత్తగా ఉడకాలండి. ఉడికాక ఇప్పుడు బెల్లం అయితే ఒకటికి ఒకటి కప్పు బియ్యం తీసుకుంటే ఒకటి మీద మళ్ళీ ముప్పావు కప్పు బెల్లం అయితే తీసుకొని కొంచెం వేడిగా ఉన్నప్పుడు ఈ బెల్లం అయితే వేసేసి మూత పెట్టేస్తే బెల్లం అయితే కరిగిపోతుందండి. ఇలా కలుపుకోవాలి. కరగకుండా ఉంటే కొద్దిసేపు మళ్ళీ మూత పెట్టుకుంటే కరిగిపోతుందండి. ఇప్పుడు జీడిపప్పు బాదం జీడిపప్పు బాదం కొబ్బరి సన్నగా కట్ చేసిన కొబ్బరి వేసుకొని నేతిలో వేయించుకోవాలండి. వేయించుకొని ఇప్పుడైతే యాలకుల పొడి, పచ్చకర్పూరం కూడా వేసేసుకొని కలిపేసుకొని ఇప్పుడు నేతిలో వేయించిన జీడిపప్పు బాదం వేసేసి సన్నగా కట్ చేసిన కొబ్బరి కూడా వేయించానండి. అది కూడా వేసేసి కలుపుకొని ఇంకా దేవుడికి ప్రసాదంగా పెట్టుకోవడం అండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి.